Welcome to Neti Charitra News channel.
వాడు ఎందుకు వచ్చినట్టే విలువలు ఎట్లుంటాయో మీరు ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా గ్రామాలలో ఇంటింటికి తిరగండి. మనం ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నాం, ఇప్పుడు ఐదు వందల రూపాయలకి సిలిండర్ ఇస్తున్నాం, రెండు వందల యూనిట్ల కరెంటు ఉచితంగా ఇస్తున్నాం, బస్సు ఫ్రీ ఇస్తున్నాం. దాదాపు ఎనభై శాతం మందికి రుణమాఫీ చేసినాం. మరి ఇవన్నీ మాట్లాడకుండా మనం ఎక్కడో అక్కడ కూర్చొని నాకు టికెట్ కావాలా, టికెట్ కావాలంటే రాదు. ఖచ్చితంగా సర్వేలు చేస్తున్నారు. ఆ సర్వేలో నెగ్గటోళ్ళకే టికెట్లు వస్తాయి. మనం నెగ్గకపోతే మన పార్టీ పరువు పోతుంది. కాబట్టి దయచేసి అందరూ కూడా ఈ రెండు నెలల కాలం జనంతో ఉండండి, ఇంటింటికి వెళ్ళండి. ఇప్పుడు ఉదాహరణకు ఐదు వందల సిలిండర్ ఏదైతే ఉందో కొంతమంది గ్రామాలలో మాకు వస్తలేదు అంటున్నారు. మీరు ఇంటింటికి వెళ్ళి రాసుకొని మన మండల నాయకులకు, జిల్లా నాయకులకు పంపిర్రి. వాటిని ఇప్పిస్తే ఫలానా వ్యక్తి వచ్చిండు, కాంగ్రెస్ మనిషి వచ్చి నాకు సిలిండర్ ఐదు వందలకి ఇప్పించిండని చెప్తే అంతకంటే గౌరవం మనకేముంటుందని మీరు ఆలోచించుకోమని ఒకసారి విజ్ఞప్తి చేస్తున్న సోదరులారా. ఖచ్చితంగా రేపు జరిగే ఎన్నికలను గెలవాలంటే మనకు ఎంపీటీసీ ఉన్నాయి, జెడ్పీటీసీ ఉన్నాయి, సొసైటీలు ఉన్నాయి, మున్సిపల్ కార్పొరేషన్లు ఉన్నాయి.
అధ్యక్షత వహిస్తున్న నిజామాబాద్ జిల్లా మాల మానాల మోహన్ రెడ్డి గారు, ఆర్మూర్ అసెంబ్లీ ఇన్ఛార్జి వర్యులు, పిసిసి ఆదేశాల మేరకు, రాహుల్ గాంధీ గారి ఆదేశాల మేరకు ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఏదైతే ఈరోజు ఈ కార్యక్రమం చేయడానికి ముఖ్య ఉద్దేశం ఒకటే, ఏదైతే గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి, బ్లాక్ అధ్యక్షులు, జిల్లా స్థాయి వరకు కూడా ప్రతి ఒక్క కార్యక్రమం చేయడానికి పటిష్టంగా ఉండాలనే ఉద్దేశంగా ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ఈరోజు గ్రామ స్థాయిలో గ్రామ అధ్యక్షుణ్ణి, మండల స్థాయిలో మండల అధ్యక్షుణ్ణి, జిల్లా స్థాయిలో జిల్లా అధ్యక్షుణ్ణి ఎన్నుకోవ ఎన్నుకునే కార్యక్రమాన్ని పిసిసి మాకు ఈ బాధ్యతను అప్పగించింది. దీంట్లో మేము ఎటువంటి నిర్ణయాలు తీసుకునే అధికారం మాది కాదు. కేవలం ఇక్కడ మీరు ఏదైతే సలహాలు, సూచనలు, మీ వినతులు ఏదైతే మాకిస్తే ఇక్కడున్న ఏదైతే నిర్ణయాలు తీసుకునబడుతున్నాయో ఈ నిర్ణయాలను తీసుకెళ్లి పిసిసికి సబ్మిట్ చేయడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే ఇంకొకసారి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఆనాడు పిసిసి ఆధ్వర్యంలో మీనాక్షి గారు కొన్ని సూచనలు చేయడం జరిగింది. ఎవరైతే రెండు వేల పదిహేడు కంటే ముందు ఉన్నవారు, పాత వాళ్ళు, పాత కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీకి పనిచేసిన వాళ్లకు మొదటి ప్రాధాన్యతగా చేపట్టడం జరిగింది. దీనిలో ఎటువంటి సందేశం లేదు. కానీ కొత్త పాత కలయికతో పనిచేస్తేనే మనం అభివృద్ధి చెందుతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇప్పటి వరకు మీరందరూ చెప్పడం జరిగింది, ఏదైతే మాకు పదవులు రాలేదు, మేము నష్టపోయినాం, మేము కేసులు అయినామని చెబుతున్నారు. నేను కొన్ని విషయాలు మీకు మీతోటి షేర్ చేసుకుంటాను. ఇక్కడ ఉన్న seed corporation chairman Anvesh Reddy గారు ఆ రోజు ఆదిలాబాద్ జిల్లాలో ఒకే ఒక నాయకుడు వచ్చి తిరుగుతుండే అని అక్కడున్న కార్యకర్తలు చూస్తుండే, ఏంటి అంటే వర్షంలో కూడా ఈయన ఇక్కడికి వచ్చి ఎందుకు తిరుగుతున్నాడు, ఈయనకి ఏం అవసరం అని. కానీ కిసాన్ కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఆ రోజు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ప్రతి ఒక్క ప్రాంతంలో తిరగడం జరిగింది. మేమే ఆశ్చర్యపోయే వాళ్ళం. కొన్ని సందర్భంలో అన్నగారికి మేము అందుబాటులో ఉండకపోతే, కానీ ఒక్కడు కూడా ఒక ఇద్దరు ముగ్గురు తీసుకొని ఆ ప్రాంతాలన్నీ సుదీర్ఘంగా పనిచేసిన నాయకుడు ఇక్కడ మన ముందున్నారు. ఇది కాంగ్రెస్ పార్టీలో వ్యక్తులకు కాదు, పార్టీకి పనిచేయండి, పదవులు అనేటివి మిమ్మల్ని వరిస్తాయి. ఇది ఈరోజు ఇక్కడ మేము కార్పొరేషన్ చైర్మన్లుగా ఉన్నామంటే మేము గత పదిహేను ఇరవై సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ జెండాకే పనిచేశాం, వ్యక్తులకు కాదు. ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. పార్టీ లైన్లో పనిచేయండి. కష్టపడ్డ కార్యకర్తకు గుండెలో పెట్టుకునే ఒకే ఒక పార్టీ ఏది ఉన్నదంటే అది కాంగ్రెస్ పార్టీ అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. నేను నా విషయానికి వస్తే గతంలో నేను ఎటువంటి పదవులు చేయలేదు, ఎటువంటి లాభాలు పొందలేదు. కానీ కాంగ్రెస్ జెండా కింద పనిచేస్తూ పోయినా కాబట్టి ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి అధ్యక్షతన ఆధ్వర్యంలో ఈరోజు నేను మీ ముందు నిలబడి మాట్లాడుతున్నానంటే ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ. అది మరొకసారి రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీలో చాలా మంది కేసులలో పాలయ్యారు, చాలా ఇబ్బందులు పడ్డారు. మీకు కూడా సమయస్ఫూర్తితో ఓపికతో పనిచేస్తే మీకు కూడా మంచి పదవులు వస్తాయని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మిత్రులారా, పదవులు అనేటివి పైరవులు చేస్తున్న రావు, డబ్బులు పెడితే రావు. అధిష్టానం ప్రతి ఒక్కటి కూడా గమనిస్తున్నది. ఆ రోజు గత గడిచిన పది సంవత్సరాలు మనం ఎన్నో ఇబ్బందులు పడ్డాం, కేసుల పాలైనాం. అయినా ఇప్పుడు అందరూ కూడా కష్టపడి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం తెచ్చిరంటే కేవలం మీ వల్లనే సాధ్యమైందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈరోజు మీరందరూ కష్టపడ్డారు, మీకందరికీ అండగా ఉండవలసిన బాధ్యత పదవులలో మేము ఎవరైతే ఉన్నామో మా పైన ఉన్నదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. వంద ఎన్నికలలో మనం ఘన విజయం సాధించాలంటే కొత్త పాత తేడా లేకుండా పని చేస్తూ మనం విజయాలను సాధించగలుగుతాం. కానీ కొత్తోళ్ళు వేరు, పాతోళ్ళు వేరు, ఆయనకు పదవులు వచ్చినాయి, ఈయనకు పదవులు వచ్చినాయి అనే భేదాభిప్రాయాలను పక్కన పెట్టి ఏ గ్రామాల్లోనైతే గెలుపు గుర్రాలు ఉన్నాయో మీ గ్రామం నుంచే మీరే నిర్ణయించండి ఎవరు గెలుస్తారు ఎవరు గెలవరు అనేది. దాన్ని బట్టి పార్టీ అధిష్టానం నిర్ణయిస్తుంది. ఈరోజు ఇక్కడ వివిధ మండలాల నుంచి వచ్చిన మండల అధ్యక్షులు ఎవరైతే ఉన్నారో మండల అధ్యక్షుల సంబంధించిన ఒక బయోడేటా, అదేవిధంగా రేపు మండల స్థాయి కార్యక్రమం కూడా ఉండబోతుంది. రేపంటే రేపు కాదు, మీకు ఒక సమయం ఇస్తాం, ఒక డేట్ ఫిక్స్ చేస్తాం. ఆ రోజు మండలాలలో కూడా ఇటువంటి కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. అదేవిధంగా గ్రామ స్థాయిలలో కూడా, గ్రామ స్థాయిలో జరిగినప్పుడు గ్రామ అధ్యక్షుడిని ఎన్నుకోవడం జరుగుతుంది. మండల స్థాయిలో మాత్రం ఈ రోజు మీరందరూ కూడా ఇక్కడికి వచ్చి అప్లికేషన్ ఫిల్ చేయవలసిన అవసరం ఉంది. ఎవరైతే ప్రస్తుతం అధ్యక్షులుగా ఉన్నారో వారితో పాటు నూతనంగా ఎవరైతే మేము కూడా మండల మండల పార్టీ అధ్యక్షుడిగా అవకాశం ఇస్తే మాకు కూడా అవకాశం ఇవ్వండి అని చాలా మంది ఇప్పటికే చెప్పడం జరిగింది. అదేవిధంగా మీ అందరి వివరాలు కూడా సేకరించి పిసిసికి సబ్మిట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మనము సోషల్ మీడియాలో చాలా బలహీనంగా ఉన్నామని ఇప్పుడే యువజన కాంగ్రెస్ అధ్యక్షుడు చెప్పడం జరుగుతుంది. వాస్తవంగా తెలంగాణ రాష్ట్రంలో గత పద సంవ-, పది సంవత్సరాల క్రితం చూస్తే ఎక్కడో కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో దొరల పాలైన సంగతి మీకు తెలుసు. కానీ వాళ్ళు సోషల్ మీడియాలో ఎంత చురుకుగా పనిచేస్తున్నారంటే, కానీ మన కాంగ్రెస్ కార్యకర్తలలో సోషల్ మీడియా ఉపయోగించడం చాలా తక్కువగా కనబడుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇప్పుడే పోషెట్టి గారు అన్నారు, ఏదైతే ఒక నాలుగు పిల్లర్లు, నాలుగు పిల్లర్లు ఒక ఇల్లు నిలబడాలంటే, ఒక రూమ్ కట్టాలంటే నాలుగు పిల్లర్లు ఉండాలి. అంటే ఒక సైనికుడికి కావాల్సింది ఏంటిది? అక్కడ ఉన్న సైనికులందరూ కలిసికట్టుగా పనిచేస్తేనే కమాండర్ అనేటోడికి ఒక ఉత్సాహం వస్తుంది. అదేవిధంగా మీలో కూడా గ్రామ స్థాయి నుంచెలు జిల్లా స్థాయి వరకు కూడా మీరు కూడా రేపు గ్రామ స్థాయిలో ఉండకుండా జిల్లా గ్రామ స్థాయి నుంచి మండలం, మండలం నుంచి జిల్లా స్థాయికి ఎదగాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈ సందర్భంగా మేము ఒకటే చెప్పడం జరుగుతుంది. ఇప్పుడే తహెర్ బిన్ అన్నగారు చెప్పడం జరిగింది, ఏదైతే ఇక్కడ ఇప్పుడు మనం కొన్ని తీర్మానాలు చేయడం జరిగింది. ఉమ్మడి జిల్లాలో ఏదైతే నిజామాబాద్ ఉమ్మడి జిల్లాలో దాదాపుగా ఐదు కార్పొరేషన్ చైర్మన్లు ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగానే ఆర్మూర్కి సంబంధించింది కార్పొరేషన్ చైర్మన్ లేరని చెప్పడం జరిగింది. ఇది మేము నోటు చేసుకొని పిసిసి గారి ఆధ్వ పిసిసి గారి దృష్టికి కానీ, రేవంత్ రెడ్డి గారి సీఎంకి కానీ ఇక్కడ మీరు ఏదైతే ప్రతిపాదనలు చెప్పారో ఈ ప్రతిపాదనలన్నింటినీ కూడా తూచ తప్పకుండా మేము అక్కడికి చేరవేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఒక్కసారి ఈ తీర్మానాన్ని మనమందరం ఆమోదించినట్టు ఉండాలంటే మీరందరూ కూడా ఒక్కసారి చెయ్యెత్తి చేకొట్టాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను మిత్రులారా. ఉండాలి. దాంతో పాటు మీరు ఏ ఏ కార్యక్రమాలలో పార్టిసిపేట్ చేసిండ్రు, ఏ ఏ హోదాలలో పనిచేసిండ్రు, మాకు సంబంధించిన ఇక్కడ మా మిత్రులు ఉన్నారు, వాళ్ళన్నీ కూడా అప్లికేషన్లో పొందుపరుస్తారు. దాంట్లో భాగంగా రెండు ఫోటోలు ఇవ్వాలి, రెండు ఫోటోలు దానికి అటాచ్ చేసి ఉండాలి. ఒకటి గూగుల్ ఫామ్ ఉంటుంది. గూగుల్ ఫామ్ చేయాలంటే మీకు దానికి ఒక సారీ ఓటర్ ఐడి అనేది ఓటర్ నెంబర్ కంపల్సరీ అక్కడ పొందపరచవలసి ఉంటుంది. ఒకవేళ ఓటర్ నెంబర్ లేకపోతే గూగుల్ ఫామ్ యాక్సెప్ట్ చేయదు. అదేవిధంగా రెండు ఫోటోలతో పాటు మీకు సంబంధించిన ఏదైతే ఒక ఫోటో గూగుల్ ఫామ్ లో అప్లోడ్ చేస్తాం, రెండు ఫోటోలు మాత్రం అప్లికేషన్ కి సబ్మిట్ చేయడం జరుగుతుంది.
Thanks for watching. Like, share and subscribe.